141వ అధ్యాయము 1వ వచనం, యెహోవా వచనం. 141. 1.
యెహోవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను.
యెహోవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను.
నా యొద్దకు త్వరపడము.
నా యొద్దకు త్వరపడము.
నేను మొర్రపెట్టగా, నా మాటకు, చెవియొగ్గుము.
నేను మొర్రపెట్టగా, నా మాటకు చెవియొగ్గుము.
నా ప్రార్థన ధూపము, ధూపము వలెనే, నేను చేతులెత్తుట, సాయంకాల,
నా ప్రార్థన ధూపము ధూపము వలెను, నేను చేతులెత్తుట, సాయంకాల నైవేద్యము వలెను, నీ దృష్టికి
నీ దృష్టికి, అంగీకారములగును గాక.
అంగీకారములు గాక.
యెహోవా.
చాలు. ఆమేన్. ఈ రాత్రికాల సమయంలో మనము దేవుని యొక్క సహాయం కోసం ఎలా ఉంటే బాగుంటుంది, మనం ఏదేదో విషయంలో, దేని విషయంలో దేవుని సహాయం కోరుతాం అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం చూసినట్లయితే, మనం ఎగ్జాంపుల్ కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు పొలాలు వేస్తూ ఉంటారు. పొలాలు వేస్తూ ఉన్న వాళ్ళు, ఆ పొలాలు వేసే వాళ్ళందరూ కూడా పొలాలు వేస్తూ, నారు వేస్తూ, నారు వేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు కొన్ని కొన్ని సమయంలో మరి ఆ పంటకు తగ్గ నీరు కావాలి. ఆ నీరు మాత్రం లేదు చెరువులో. అప్పుడు ఆ సమయంలో దేవుని సహాయం కోసం కొంతమంది చూస్తుంటారు. ఎవరికి సంబంధించిన దేవుళ్ళు, ఆ దేవుడి సహాయం, తండ్రి నాకు మీరు నాకు పొలానికి సంబంధించిన నీరు రప్పించండి, మరి చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, ఆ సహాయం మీరు చేయమని చెప్పి ఆ పొలం పండించే వ్యక్తి సహాయం కోరతాడు. వాళ్ళ నిమిత్తము వాళ్ళు కోరే సహాయం అది. అదేవిధంగా మన పిల్లలు ఉన్నవారు, మన పిల్లలు కూడా చదువుకొని మరి ఉద్యోగ కోసం ప్రయత్నించగా తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ, మరి తల్లిదండ్రులు అయితే నా పిల్లలు ఎంతో చదువు చదివి ఉన్నారు, చదువుకొని లోకానుసారంగా తిరుగుతున్నాడు, పనులు అయితే లేవు కానీ లోకానుసారంగా తిరుగుతున్నాడు, దేవా ఒక్కసారి నీవు నా పిల్లలకు సహాయం చేయమని తల్లిదండ్రులు కోరుకుంటారు. అదే దేవుని పట్ల భయభక్తులుగా జీవించిన బిడ్డలైతే వాళ్ళు కూడా, దేవా నేను మరి ఎంతో చదువు చదివి ఉన్నాను, నీవు నాకు ఒక్కసారి సహాయం చేయవయ్యా, నీవు నాకు తోడుగా ఉండమని చెప్పి వాళ్ళు కూడా ప్రార్థన చేసుకుంటారు. మనం చదువు తగ్గ ఉద్యోగం కావాలని సహాయం చేసుకుంటాము. అలాగే పంటలు పండించే వాళ్ళు నాకు మంచి పంటను పండించమని ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎవరి సహాయం వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ లోకానుసారంగా దేవుని సహాయం లేకుండా మనము ఏది కూడా చేయలేము. మరి దేవుని సహాయం ఎంతో అవసరం. దేవుని పట్ల విశ్వాసంగా ఉండి, దేవుని పట్ల భయభక్తులు ఉండి దేవుని సహాయం మనం పొందేవారుగా ఉండాలి. మనము ఏ విషయం చూసినా కూడా మనం కొన్ని విషయాల్లో దేవుడి సహాయం అసలు కోరుకోము. పంట పండుతుంది కదా, ఇంకా దేవుడి సహాయం మనకి ఎందుకులే, లేకపోతే నా పిల్లలకి ఉద్యోగాలు వచ్చినాయి కదా, దేవుడి సహాయం మనకి ఎందుకులే, లేకపోతే మనం బాగున్నాం కదా, మరి దేవుడి సహాయం మనకి ఎందుకులే అని చెప్పి మనం కొన్ని విషయాల్లో మాట్లాడుకుంటూ ఉంటాం. అదేవిధంగా మనకి కొన్ని అనారోగ్యాలు వచ్చినప్పుడు కూడా అన్నీ కూడా దేవుడు ఒక డాక్టర్ వల్లనే కావు. డాక్టర్ చేయాల్సిన వంతు డాక్టర్ చేస్తాడు, కానీ దేవుడి సహాయం లేకుండా ఏ ఆరోగ్యం కూడా, ఏ అనారోగ్యం కూడా తగ్గదు. మంచి ఆరోగ్యం కావాలన్నా కూడా దేవుని యొక్క సహాయము మనకు చాలా అవసరం. మనం ఎన్నో శ్రమల పాలైనప్పుడు, లోకానుసారంగా మనము శ్రమల పాలైనప్పుడు, ఇంటిలో ఇబ్బందులు ఉన్నప్పుడు, ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు దేవుని సహాయం మనకి చాలా అవసరం. ఆర్థిక సమస్యల్లో పడిపోయి, కూరుకుపోయి, అప్పుల ఊబిలో కూరుకుపోయి, మరి అప్పులు కట్టడానికి డబ్బులు లేక, డబ్బులు కట్టడానికి పని లేక, మరి ఎంతో ఇబ్బందులు పడుతున్న కుటుంబాలు కూడా దేవుని సహాయం చాలా అవసరం. కానీ అలాంటి సమయంలో కూడా ఎంతో కష్టకాలంలో ఉన్నా కూడా, ఎంతో అప్పుల పాలైనా కూడా దేవుని సహాయం కోరకుండా ఉండేవాళ్ళు చాలామంది. అయితే దేవుడి రాత్రికాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీవు ఏ సమస్యలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా నా సహాయం నీకు చాలా అవసరం. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, నా యందు మోకరించి ప్రార్థించి నీకు ఏ సహాయం కావాలో సహాయం కోరుకు అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనమైతే మన ఇళ్లలో మనము అయితే మన తల్లిదండ్రుల్ని, ఇప్పుడు మనకు ఆకలేసిందంటే మన తల్లిని మనము అన్నం పెట్టమని అడిగితేనే అన్నం పెడుతుంది. ఎవరు కూడా అడగకుండా ఏది చేయడు. అదేవిధంగా మన దేవుడు కూడా, మన తండ్రి కూడా మనకు అనుకూలంగా ఉండేవాడే. దేవుడు మన పట్ల ఎదురు చూస్తూ ఉంటాడు. నా పిల్లలు నా దగ్గరికి వస్తారేమో, నా బిడ్డలు నా దగ్గరికి వస్తారేమో, మరి నేను ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు ఏ సహాయం కోరుతారో ఆ సహాయం కోసం నేను ఆ సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉండాలని చెప్పి దేవుడు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. తల్లిదండ్రులు మన పిల్లల విషయంలో ఎలాగైతే ఎదురు చూస్తూ ఉంటారో, మరి పనికెళ్ళిన నా బిడ్డ ఇంకా రాలేదేందని చెప్పి ఎలా అయితే ఎదురు చూస్తూ ఉంటారో, అలాగే స్కూల్కి వెళ్ళిన నా బిడ్డలు ఇంకా రాలేదంటే ఎలాగైతే ఎదురు చూస్తారో, అలాగే మన దేవుడు కూడా, మన యేసు ప్రభు వారు కూడా మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడైనా రాకుండా ఉంటారా, మరి నా సన్నిధికి వచ్చి నన్ను ప్రార్థించకుండా ఉంటారని చెప్పి మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మరి దేవుని సహాయం ఎంతో అవసరం. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మరి 6 సంవత్సరాలు కరువు కాలం వచ్చేసింది. యోసేపు ప్రాంతంలో, యోసేపు రాజుగా పరిపాలించే సమయంలో మరి ఆ కరువు ప్రాంతం ఎంతో, మరి 6 సంవత్సరాలు కరువు వచ్చింది. ఈ 6 సంవత్సరాలు కరువు వచ్చింది కదా, మరి వాళ్ళు తినటం ఎలా? ఆ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా మరి కరువులోనే ఉన్నారు. మరి వాళ్ళకి ఆహారం ఎలా, వాళ్ళకి నీరు ఎలా, మరి ఆ పంటలు పండెట్లా, మరి వాళ్ళకి కడుపు నిండేది ఎట్లా? మరి వాళ్ళందరూ కూడా దేవుని సహాయం కోసం ప్రార్థించేవారుగా ఉన్నారు. అయితే దేవుడు వాళ్ళకి ముందుగానే చెప్పి ఉన్నారు, 6 సంవత్సరాలు మీకు పంటలు బాగా పండుతాయి, తర్వాత వచ్చే 6 సంవత్సరాలు మీకు కరువు రాబోతుంది. మీరు ముందుగానే సిద్ధపడి 6 సంవత్సరాలు వచ్చే పంటలు మొత్తం ఒక గూడెంలో దాపెట్టుకొని మరోసారి వచ్చే 6 సంవత్సరాలు మీరు అవే తినమని చెప్పి దేవుడు యోసేపుతో చెప్పడం జరుగుతుంది. అయితే మనకు కూడా దేవుడు మనతో కూడా మాట్లాడాలంటే మనం కూడా ఏం చేయాలి? విశ్వాసంగా దేవుని పట్ల ప్రార్థన చేసుకోవాలి. దేవుడు మనతో మాట్లాడతాడు. మనతో మాట్లాడడానికి కొంతమంది అనుకుంటారు, ఖచ్చితంగా దేవుడు మనతో మాట్లాడతాడు. ఎప్పుడు మాట్లాడతాడంటే మనం ఎప్పుడైతే మోకరించి కన్నీటి ప్రార్థన చేస్తామో, దేవుని సహాయం ఎప్పుడైతే మనం కోరుకుంటామో ఆ సమయంలో మనకి దేవుడు మాట్లాడతాడు. నీకు ఏ సహాయం అయితే కావాలో ఆ సహాయం చేస్తాడు. నీ పిల్లలు మరి లోకానుసారంగా జీవిస్తున్నారా? వాళ్ళు మంచి మార్గంలో రావాలా? వాళ్ళు మారు మనసు పొందాలా? వాళ్ళు దేవుని పట్ల జీవించాలా? నీ సహాయం అదా? ఆ సహాయం ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. లేకపోతే నా భర్త తాగిపోతాడు, నా భర్త మారాలి, నా భర్త మారి దేవుని సన్నిధిలోకి రావాలి, కుటుంబం మొత్తం సంతోషంగా ఉండాలి, సంతోషంగా జీవించాలని నీ యొక్క ఆలోచన, నీ సహాయం అదా? దేవుడు ఖచ్చితంగా నీ సహాయము తీరుస్తాడు. నువ్వు ఎప్పుడైతే నా భర్త మారాలి అని ఎప్పుడైతే దేవుణ్ణి సహాయం కోరుతావో ఆ సమయంలో దేవుడు నీ మొర ఆలకించి ఆ సహాయం మీకు చేస్తాడు. అలాగే మనము కూడా ఈ లోకానుసారంగా ఉండకుండా దేవుని సహాయం పొందేవారుగా మనం ఉండాలి. ఎప్పుడు కూడా మనము ప్రార్థన చేసే వారుగానే ఉండాలి, దేవుణ్ణి స్తుతించే వారుగానే ఉండాలి, దేవుణ్ణి ఆరాధించే వారుగానే ఉండాలి. కానీ చెప్పి కాకపోతే దేవుణ్ణి ఆరాధించకుండా ఈ లోకానుసారంగా జీవిస్తూ దేవుని సహాయం లేకుండా మనం జీవించలేము. మనం అనుకోవచ్చు, మా తల్లిదండ్రులు ఉన్నారు, నా అక్కదమ్ముళ్ళు ఉన్నారు, నా అన్న చెల్లెళ్ళు ఉన్నారు, ఏది కావాలన్నా ఏది చేయాలన్నా వాళ్ళు చేస్తారని మనం అనుకోవచ్చు. వాళ్ళ చేత కూడా చేయించేది ఎవరు? మన దేవుడు. వాళ్ళకి చేయాలన్న మనసు, రావాలంటే దేవుడు వాళ్ళకి ఆ మనసు కలిగి చేయాలి. అంతేగాని వాళ్ళకి వాళ్ళకి ఆ మనసు ఒక సహాయం చేయాలన్నా, మనకి సపోర్ట్గా నిలబడాలన్నా కూడా వాళ్ళు రారు. దేవుని యొక్క సహాయం వాళ్ళ మీద ఉండి వాళ్ళు మీకు సహాయం చేస్తే తప్ప దేవుడు మీ పట్ల ఉండడు. అలాగే మన తల్లిదండ్రులు మనకు తోడుగా ఉంటారని ఎప్పుడు కూడా భ్రమతో ఉండకూడదు. తల్లి విడిచినా తండ్రి విడిచినా నా దేవుడు నీ చెయ్యి నా చెయ్యి విడవనని చెప్పుచున్నాడు. మరి నిత్యము దేవుని ఆరాధించుకునే బిడ్డలుగా మనం ఉండాలి. మన సంఘంలో చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఈ రాత్రికాల సమయాన మరి ఎందువల్ల వాళ్ళు రాలేకపోయారో కానీ దేవుడు వాళ్ళతో కూడా మాట్లాడుతాడు. మైక్ ద్వారా వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఒకసారి గమనించాలి. దేవుని సహాయం కోసం దేవుని మందిరానికి రావాలి. నేను పుట్టుకతో క్రైస్తవునే కదా, నాకు ఏదైనా దేవుడు చేస్తాడు, నాకు సహాయం చేస్తాడు అని మీ భ్రమ పడకూడదు. దేవుని సన్నిధికి రావాలా. ఒక్క దినము దేవుని సన్నిధిలో గడుపుట 1000 దినముల కంటే ఎంతో శ్రేష్టమని చెప్పి ఉన్నాడు. మరి అలాంటప్పుడు మనము మన ఇంటిలో మనం చేసుకునే ప్రార్థన వేరు, దేవుని సన్నిధిలో ప్రార్థన వేరు. దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థించిన ఎడల దేవుడు మన సహాయముకు మనకి తోడుగా వస్తాడు. అయితే ఇక్కడ దావీదు మహారాజు మరి దేవునితో మాట్లాడుతున్నాడు. ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే ఒకసారి చూడండి,
యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను.
38, 38, 22.
రక్షణకర్తవైన నా ప్రభువా,
రక్షణకర్తవైన నా ప్రభువా, నాకు సహాయమునకు త్వరగా రమ్ము.
నాకు సహాయమునకు త్వరగా రమ్ము.
అక్కడ మనం చూసినట్లయితే దావీదు మహారాజు ఒక గొర్రెల కాపరి. అటువంటి గొర్రెల కాపరైన రాజు దావీదుని దేవుడు ఏ విధంగా ఎంచుకున్నాడు? రక్షణకర్తగా ఉంచుకున్నాడు. దావీదు మహారాజు చేశాడు. ఆ ప్రాంతాన్ని మొత్తానికి కూడా మహారాజుని చేశాడు. అయితే మహారాజు అయినా కూడా మరి దావీదు మహారాజు ఎవరు సహాయం కోరుతున్నాడు? దేవుని యొక్క సహాయం కోరుతున్నాడు. దేవుని యొక్క సహాయం కోరుకుంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే యెహోవా నన్ను విడువకుము, నా దేవా నాకు దూరముగా ఉండకుము, రక్షణకర్తవైన నా ప్రభువా నాకు సహాయమునకు త్వరగా రమ్మని చెప్పుచున్నాడు. యెహోవాను దేవుడు దావీదు మహారాజు అడుగుతున్నాడు, నాకు దూరముగా ఉండవద్దయ్యా, నీవు నన్ను నీవు విడిచి ఉండమాకు, నీవు నన్ను వదిలి వెళ్ళమాకు, నీవే నాకు రక్షణకర్తవై ఉండాలి, నీవే నాకు తోడుగా ఉండాలి, నీవే నాకు ఆధారంగా ఉండాలి. ఈ లోకానుసారంగా నేను ఎన్ని పదవులు అనుభవిస్తున్నా, ఎంత డబ్బులు అనుభవిస్తున్నా, ఎంత సంతోషకరమైన జీవితం అనుభవిస్తున్నా, ఇదంతా కూడా నీవు ఇచ్చినదే తండ్రి, నీవు మాత్రం నా చేయుడు వద్దని చెప్పి మహారాజు అయిన దావీదు దేవునితో మాట్లాడుతున్నాడు. మరి ఈ లోకానుసారంగా మనకి కొంత డబ్బు ఉంటేనే దేవుణ్ణి మర్చిపోతాం, బంధువులను మర్చిపోతాం, స్నేహితులను మర్చిపోతాం. ఆ డబ్బు అయిపోతే యథావిధిగా మొదటి స్థానానికి రావాలి. కానీ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, నీకు ఎంత ఉన్నా కూడా దేవుని వైపు చూడమని చెబుతున్నాడు. ఎంత ఎంత ఆస్తులు ఉన్నా, ఎన్ని అంతస్తులు ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా, రాజకీయంగా నువ్వు ఎంత ఎదిగినా కూడా దేవుని సహాయం లేకుండా నీవు ఏమి చేయలేవు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మళ్ళీ చూసినట్లయితే 40:17.
నేను శ్రమల పాలై దీనుడనైతిని.
నేను శ్రమల పాలై దీనుడనైతిని.
ప్రభువా, ప్రభువు నన్ను తలుచుకొనుచున్నాడు.
ప్రభువా, ప్రభువు నన్ను తలుచుకొనుచున్నాడు.
నాకు సహాయము నీవే.
నాకు సహాయము నీవే.
నా రక్షణకర్తవు నీవే.
నా రక్షణకర్తవు నీవే.
నా దేవా, ఆలస్యము చేయకుము.
నా దేవా, ఆలస్యము చేయకుము.
చేయకుము.
ఇక్కడ కూడా మరి దావీదు దేవునితో మాట్లాడుతున్నాడు. వినాలి. దావీదు శ్రమల పాలై ఉన్నాడంట, దీనుడై ఉన్నాడు. మరి ఆ సమయంలో కూడా మరి రాజు కదా, ఆయనకి ఏం అవసరం? ఆయనకి ఏం శ్రమలు ఉంటాయి రాజుకి? మరి దీనుడై అంటే ఏంటి అర్థం? అన్నీ కోల్పోయిన వాడు ఒక దీనుడు, అనాథ. కానీ దావీదు మహారాజు దేవుణ్ణి ఎలా ఆరాధిస్తున్నాడు? నేను దీనుడనైతిని, నేను శ్రమల పాలైతిని, నన్ను ఒక్కసారి నీవు తలుచుకో దేవా, నీ హృదయంలో నన్ను ఒకసారి తలుచుకో దేవా, నన్ను జ్ఞాపకం చేసుకో దేవా, నువ్వు నన్ను ఇడవకు దేవా అని చెప్పి మహారాజు అంత వాడే దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. నీవును నేనును దేవుణ్ణి ఆరాధించుకునే బిడ్డలుగా ఉన్నామా? ఈరోజు మన చేతిలో ఒక 1000 రూపాయలు ఉన్నాయంటే ఎవరిని లెక్క చేయవు. ఆ 1000 రూపాయలు అయిపోయినాయి అంటే యథావిధిగా తెల్లారి పనికి వెళ్ళాలి, చెమట గార్చుకోవాలి, సాయంత్రానికి డబ్బులు తెచ్చుకోవాలి, యథావిధిగా మందు తాగి పడుకోవాలి. ఇది కాదు జీవితం. దేవుడు అసలు ఆ జీవితాన్ని మెచ్చడం లేదు. ఈ లోకానుసారంగా జీవించే బిడ్డగా కాకుండా మరి దేవుని మార్గంలో బిడ్డలుగా మీరు ఉండాలి. దేవుని సన్నిధిలో మొక్కల వలె మీరు జీవించాలి. మన సంఘం అనుదినం అభివృద్ధి చెందాలి. మరి మనం రోజు ఇదే విధంగా ఉండకూడదు. రేపు ఒకలాగా ఉండాలి, తర్వాత ఇంకోలాగా ఉండాలి, తర్వాత ఇంకోలాగా ఉండాలి అని చెప్పి మనం ఏ విధంగా అయితే మనం కోరుకుంటామో దేవుని విషయంలో కూడా మనం అనుదినము అభివృద్ధి చెందేవారిగా మనం ఉండాలి. దేవుని కృపలో మనకి ఈ 2025 సంవత్సరంలో మరి మంచి తీర్మానం మనం తీసుకొని ఉన్నాము. ప్రతి ఆదివారమే కాకుండా దేవుని సన్నిధిలో ప్రతి మంగళవారం కూడా దేవుణ్ణి ఆరాధించుకునే బిడ్డలుగా మనం ఉండాలని చెప్పి మంచి తీర్మానం తీసుకున్నాం. ఈ రాత్రికాల సమయంలో ఈ సన్నిధిలో లేని వారు ఎంతో మంది బయట సీరియల్, ఇంట్లో సీరియల్ చూస్తూ ఉండొచ్చు, లేకపోతే నిద్రిస్తూ ఉండగా, కానీ దేవుడు మనందరినీ ఇక్కడ కూర్చి సజీవుల లెక్కలో దేవుణ్ణి మనం ఘనంగా ఆరాధించుకునే బిడ్డలకు మనల్ని ఉంచాడు. ఎంత ధన్యత!
ఎంత మేలు, ఎంతో సంతోషం ఉంటుంది. నేనైతే ఉదయకాల సమయంలో 7 గంటలకు డ్యూటీకి వెళ్తా. 7 గంటలకు వెళ్ళి సాయంత్రం 7:30 దాకా చేస్తూనే ఉంటా. ఆ 7:30 దాకా ఎంత సంపాదిస్తున్నా కూడా నాకు సంతోషం అనేది ఉండదు. ఒకటే హడావుడి, టెన్షను, అలాగే ఏం జరుగుతుందా అనేది ఒకటే హడావుడి, భయం కూడా. మార్గం మధ్యలో నేను జాగ్రత్తగా వెళ్ళినా కూడా అటు నుండి వచ్చేవాడు, ఇటు నుండి వచ్చేవాడు, ఎవడు వచ్చి ఎవడిని గుద్దుతాడో మనకు తెలియదు. అందుకని ఏదో ఒక టెన్షన్ పడతా. మరి ప్రార్థన ఉందని నాకు తెలిసిన అమ్మటనే ఎక్కడైనా ప్రార్థన ఉందని అంటే 7:30 కల్లా ఇంటికి వచ్చేసి వెంటనే స్నానం చేసి రెడీ అయిపోయి దేవుని సన్నిధికి ఎప్పుడైతే వస్తానో ఉదయం నుండి పడిన కష్టము, ఉదయం నుండి పడిన టెన్షన్ మొత్తం కూడా పోతాయి. సంతోషంగా ఉంటాను దేవుని సన్నిధిలో. నాకెంతో ఆనందం దేవుని ఆరాధించాలంటే. మరి దేవుణ్ణి స్తుతించే వారిగా మనం ఉండాలి. ఈరోజు మనము ఈ దినాన్ని చూడగలిగామంటే దేవుడి యొక్క కృప, దేవుడి యొక్క ఆశీర్వాదం మన మీద లేకపోతే ఏది కూడా మనము చేయలేము. ఈ దినము చూడలేక ఎంతో మంది ఐశ్వర్యవంతులు కానీ, అందగత్తెలు కానీ, డబ్బున్న వాళ్ళు కానీ, రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ దినము చూడలేక దేవుని యందు నిద్రించి ఉండగా దేవుని యొక్క సహాయం వలన, దేవుని యొక్క కృప వలన, దేవుని యొక్క ప్రేమ వలన మనము ఈరోజు తన సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించుకునే బిడ్డలుగా మనం ఉన్నాము. మరి మనందరం అదృష్టవంతులమా కాదా? ఈ సన్నిధిలో కూడిన ప్రతి ఒక్కరు కూడా అందరూ అదృష్టవంతులే. ఎందుకంటే దేవుణ్ణి ఆరాధించాలంటే ఎంతో సంతోషం ఉండాలి, దమ్ముండాలి ముందు దేవుణ్ణి ఆరాధించాలంటే, ధైర్యం ఉండాలి దేవుణ్ణి ఆరాధించాలంటే. భయపడతారు, దేవుని సన్నిధికి రావడానికి భయపడతారు. నేను ఇన్ని తప్పులు చేస్తున్నాను కదా, మరి నేను చెడు మార్గంలో వెళ్తున్నాను కదా, లేకపోతే నేను తాగి తిరుగుతున్నాను కదా, దేవుడు నన్ను ఏమి చేస్తాడేమో భయపడుతూ ఉంటారు. కానీ దేవుడు ఒక మాట మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీవు చేసిన పాపమును నీ సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థన చేసిన యెడల నీ పాపమును నేను కడిగి వేస్తానని చెప్పి మనతో మాట్లాడుతున్నాడు. ఒప్పుకోవాలి మనం. మనం చేసిన పాపమును ఒప్పుకోవాలి, మనం చేసిన తప్పును ఒప్పుకోవాలి. ఎప్పటికప్పుడు దేవుణ్ణి ప్రార్థించి, నేను చేసిన పాపమును నన్ను క్షమించాయా, నీ రక్తంతో నన్ను కడిగివేయి, తెలిసి తెలియక చేసిన పాపమును తీసివేసేయ అని చెప్పి దేవుణ్ణి మనం ప్రార్థించాలి. అలా కాకుండా మనం మూట కట్టుకుంటా వెళ్ళిపోతే వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఉంటే అదే లాస్ట్కి ఏమైంది, నరకానికి దారి తీస్తుంది. పరలోక రాజ్యానికి వాళ్ళకి గమ్యం ఉండదు. ఒకటే ధీమా మన క్రైస్తవులకి, నేను పుట్టుక నుండి క్రైస్తవుని కదా, నా దేవుడు నాతో కాకపోతే ఇంకెవరితో ఉంటాడన్న ధీమా. అవునా కదా? అవునా కదా? పుట్టుకతో మనం క్రైస్తవులం కదా, నా దేవుడు నాకుంటాడు తోడు అని చెప్పి అనుకుంటాం. కానీ ఈ రోజుల్లో అన్యులు విగ్రహారాధన చేసేవాళ్ళు, విగ్రహాలకు పూజలు చేసేవాళ్ళు, విగ్రహాలకు కొబ్బరికాయలు కొట్టి సాంబ్రాణి వెలిగించేవాళ్ళు, వాళ్ళు ఈ రోజుల్లో ఏ స్థితిలో ఉన్నారు? యేసుక్రీస్తు వారిని ఆరాధించుకునే వారిలో మొదటి స్థానంలో ఉన్నారు. పుట్టుకతో క్రైస్తవులైన మనము వెనకబడే ఉన్నాం. వాళ్ళకి మనకి తేడా? వాళ్ళు నిజమైన దేవుడు యేసు ప్రభు వారిని తెలుసుకున్నారు. ఆయనే మనకి మేలు చేయువాడని చెప్పి మరి తెలుసుకున్నాడు. మనము ఇంకా ధీమా, మనం ఇంకా వెనకబడి ఉంటున్నాం. దేవుని కృపలో దేవుణ్ణి ఆరాధించుకునే వారిగా మనం ఉండట్లా. ఏంటంటే మనకి ఒక ధీమా, అది వదిలేయాలి, ఖచ్చితంగా వదిలేయాలి. ఈ వారం కుదరకపోతే వచ్చే వారం రావడానికైనా ప్రయత్నించాలా. అలా కాకుండా మనం సంపాదించుకుంటున్నాము, మనకు ప్రతిదీ నిత్యం మనకు ఉంటుంది, మనకి ఏం బాధలు ఉండాలని దేవుని సన్నిధికి రాకపోయామనుకో, ఏదో ఒక రోజు దేవుడు శిక్ష చేస్తాడు. ఓపికగా మాట్లాడుకోవాలి మనం. నిన్నటి కాల సమయంలో మా మందిరంలో ప్రార్థన వాక్యం చెబుతుంటే, నేను స్వేచ్ఛాకరమైన జీవితం గురించి చెబుతుంటే, ఈ స్వేచ్ఛాకరమైన జీవితం వలన మరి తల్లిదండ్రులు పిల్లలకి మంచి స్వేచ్ఛనిస్తారు. ఆ స్వేచ్ఛని ఇవ్వడం వల్ల మరి తల్లిదండ్రుల్ని పిల్లలు మోసం చేస్తున్నారు. ఏ విధంగా? ఈ లోకానుసారంగా ప్రేమలో పడుతున్నారు. ఈ ప్రేమలో పడి తల్లిదండ్రులు మోసం చేస్తున్నారా లేదా? తల్లిదండ్రులు ఎంత మోసం చేసినట్టు? పిల్లలకి ఇచ్చే గౌరవం ఏంది? నా పిల్లలు 10 మందిలో బాగుండాలని చెప్పి మనం అనుకొని మంచి స్వేచ్ఛనిస్తాం. కానీ మనం చేసే తప్పులేంది? ఈ లోకానుసారం మన ప్రేమకు అలవాటు పడి తల్లిదండ్రులు మోసం చేసే వారిగా మనం ఉంటున్నాం. దేవుని ప్రియ బిడ్డలారా, ఒక్కటి జ్ఞాపకం చేసుకోండి, తల్లిదండ్రులు మోసగించకూడదు. తల్లిదండ్రులు సన్మానించుకునే వారిగా మనం ఉండాలి. ఆ రోజుల్లో ఆదాము అవ్వ కూడా మరి తోటను మొత్తం ఇచ్చారు. ఆదాం ఏదెను తోటలో ప్రతిదీ ఇచ్చారు. ఆ పండు నువ్వు తినద్దని దేవుడు వాళ్ళిద్దరికి చెప్తే సాతాను మాటలిని ఆ పండుని తిని దేవుణ్ణి మోసం చేశారు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో మనం మన తల్లిదండ్రులు మోసం చేస్తున్నాం. మరి దేవుడు ఎప్పుడు కూడా మెచ్చడు. ఆ పాపము మనం చేయకూడదు. ఆ మాటల్ని చెబుతూ ఉంటే భర్తలు కూడా భార్యకి మా భార్య బాగుండాలి, 10 మందిలో బాగుండాలని స్వేచ్ఛ ఇస్తారు. కానీ భర్త ఆఫీస్కి వెళ్ళి వచ్చేలకి ఆఫీసుల్లో లేకపోతే ఊరిలో ప్రయాణాలు చేస్తూ ఉంటే భార్య రాంగ్ రూట్లో నడవడం, అది భర్త ఇచ్చిన స్వేచ్ఛని పోగొట్టుకుంటాం, ఆ నమ్మకాన్ని పోగొట్టుకోవడం. ఈ లోకానుసారం కూడా గుర్తుపెట్టుకోవాలి. స్వేచ్ఛ అనే జీవితం మనకి ఇచ్చినప్పుడు మనం స్వేచ్ఛగా ఉండాలి, కానీ మోసం చేసేవారిగా మనం ఉండకూడదు. ఒకళ్ళు అంటారు, ఆ వాక్యం చెప్పొద్దు అంటారు, ఆ వాక్యం చెప్పొద్దు అంటారు. ఎందుకని చెప్పకూడదు? మోసం చేసే వారి గురించి ఎందుకు చెప్పకూడదు? తల్లిదండ్రులు మోసం చేసే పిల్లల గురించి ఎందుకు చెప్పకూడదు? భర్తలు మోసం చేసే భార్యల గురించి ఎందుకు చెప్పకూడదు? భార్యలు మోసం చేసే భర్తల గురించి ఎందుకు చెప్పకూడదు? మనం దేవుడు ప్రతిదీ కఠినంగా మాట్లాడమంటున్నాడు మీతో ఈరోజు. ప్రతి విషయంలో దేవుడు మనకు తోడుకుంటున్నప్పుడు మనం మోసం చేసే వ్యక్తులుగా మనం ఎందుకు ఉండాలి? దేవుడు మోసం చేసిన తోమా ఏమయ్యాడు? అప్పగించాడు, దేవుడిని అప్పగించాడు. కొన్ని నాణేలకు అప్పగిస్తే తోమా ఏమయ్యాడు?
యేసయ్య దగ్గర నమ్మకాన్ని కోల్పోయాడు. 12 మంది శిష్యుల్లో అతను ఒక్కడే ఎందుకు మోసం చేశాడు దేవుణ్ణి? పుట్టుకతోనే మోసం చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి, నిజమైన దేవుడు నా యేసు, అద్భుత కార్యములు చేయవాడు నా యేసు, ఆశ్చర్య కార్యములు చేయడు నా యేసు, నా కళ్ళారా నేను చూశాను, అయినా కూడా దేవుణ్ణి మనం మోసం చేసాం. లాస్ట్కి ఎలా చనిపోయాడు ఆయన? ఉరేసుకొని చనిపోయాడు. దేవుని ప్రియ బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఒకటే ఎంచుకోండి, మోసం చేసే బిడ్డలుగా మనం ఉండకూడదు. తల్లిదండ్రులు మోసం చేసే బిడ్డలుగా మనం ఉండకూడదు. లోకానుసారంగా జీవించే బిడ్డలుగా మనం ఉండకూడదు. దేవుని సన్నిధిలో గొప్ప సాక్షులుగా మనం ఉండే బిడ్డలుగా మనం ఉండాలి. ఒలివ మొక్కల వలె మనము ఎదగాలి. ఈ సన్నిధిలో, ఈ సంఘంలో ఇంకా దినదినము అభివృద్ధి చెందే వారిగా మనం ఉండాలి. దేవుని పాటలు పాడేవారిగా ఉండాలి. దేవుని వాక్యం చదివే బిడ్డలుగా ఉండాలి. దేవుణ్ణి ప్రార్థించే వారిగా ఉండాలి. దేవుని సువార్తను ప్రకటించే వారిగా మనం ఉండాలి. అందుకని ఈ మంగళవారం కూడా ప్రతిదీ మీకే అవకాశం ఇస్తుంది. అందుకని మీరే ప్రార్థన చేయాలి, మీరే పాటలు పాడాలి, మీరే వాక్యం చదవాలి. మీకు ఈ మంగళవారం పెట్టడానికి కూడా కారణం అదే. అనుదినము మన మందిరంలో మన సంఘము అభివృద్ధి చెందాలి, దినదినము అభివృద్ధి చెందాలి. మనం అట్టడుగులో ఉండకుండా పై ఎత్తుకెళ్ళే విధంగా మనము ఉండాలి. దేవుని కృపలో ప్రతి ఒక్కరు కూడా దేవుని సహాయం పొందేవారుగా, దేవుని సహాయం కొరకు ప్రార్థించే వారిగా మన సంఘం ఉండాలని చెప్పి రాత్రికాల సమయం దేవుడు మీతో నాతో మాట్లాడుతున్నాడు. మరి ఇంతటితో దేవుని యొక్క మాటలు ముగించబడింది. మన మధ్యలో నలుగురు వ్యక్తులు ప్రార్థన చేయండి. ముగింపు ప్రార్థన నేను చేస్తాను. వాక్యం పలహారం తెచ్చింది ఎవరు? పలహారం తీసుకొచ్చింది.